సేవ చేయొచ్చు. కానీ ఒక్క మాట చెప్తున్నాను, ప్రతి గమ్యం కూడా ఒక్క అడుగుతోటే మొదలవుతుంది. ఆ తొలి అడుగు ఈ ప్రపంచ చరిత్రలో మొట్టమొదటగా బాబు గారే వేశారని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తాను నన్ను. ఈ సభావేదిక మరి బాబు గారు ఏదైతే ఈ P4 కార్యక్రమాన్ని తీసుకున్నారో, మనం కూడా నేను సైతం అంటూ బాబు గారు చూపిన బాటలో చిన్నదో పెద్దదో సాటివాడికి సహాయం చేస్తూ ఆదుకుంటూ ఆ కార్యక్రమాన్ని విజయవంతం మనం అందరం కూడా చేయాలని చెప్పేసి మీ అందరినీ ఈ సభాముఖంగా కోరుతూ ఉన్నాను. మరి ఒక పోలవరం.